మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడే రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సందులో మనం గడపడానికి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల దేవ, జీవాధిపతి, మీకు స్తోత్రాలు ఇష్టం. మీరే మహిమ పొందండి. మీ సన్ని తోడుగా ఉంచి నడిపించి సహాయం చేసి కృపతో వదిలి చేసి మీరు మహిమ పొందమని తండ్రి మీకు స్తోత్రాలు చేస్తాం. మీరు మహిమ పొందండి. వాక్యమైన దేవుడు నాన్న, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి బలపరచండి. వాక్యం వినుస్తున్నా చూస్తున్నా ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశించి మీ సన్ని తోడుగా ఉంచి నడిపించి సహాయం దయచేయమని కృపతో నింపమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుస్తున్నా చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఇక్కడ నిన్నటి నిన్నటి వరకు కూడా యెహోషువ గ్రంథము ఇరవై అధ్యాయం వరకు కూడా మనం ధ్యానం చేసుకుందాం. ఇప్పటి వరకు కూడా జరిగిన పన్నెండు అధ్యాయం వరకు కూడా వారు చేసిన యుద్ధం, ఆ తర్వాత పన్నెండు అధ్యాయం దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా ఇరవై ఒకటి వరకు కూడా వారికి పంచిచ్చిన స్వాస్యము, ఆయా ప్రాంతాల్లో పంచిచ్చిన స్వాస్యం అంతా కూడా అక్కడ కనపడుతుంది. ఆ పంచిచ్చిన దాంట్లో ఆ మూడు గోత్రాల వాళ్ళు మూడు గోత్రాల వాళ్ళు ఎవరో రూబేనీలు, గాదీలు, మనష్షీలు ముగ్గురు కూడా యోర్దాను అవతల భాగం ముందు తీసుకున్నారు. అంటే కనాను దేశం లోపల కాకుండా కనాను దేశం బయట ఉండగానే యోర్దాను అవతల భాగాన్ని మాకు గిలాదు ప్రాంతం మంచి మా పశువులకు కానీ పశువు అవి పెంచుకోవడానికి పచ్చి పచ్చగడ్డితో ఉంది, ఆ ప్రాంతం మాకు ఇవ్వమని చెప్పేసి మోషే దగ్గర అడిగినప్పుడు మోషే గారు అలా తిట్టి, సర్లే మీకు ఆ ప్రాంతం కావాలంటున్నారు కాబట్టి మీరు యుద్ధం చేసి యుద్ధంలో అందరూ కలిసి యుద్ధం చేసి జయించి గెలిచిన తర్వాత అప్పుడు మరలా మీకు కావాలంటే ఆ ప్రదేశాన్ని తీసుకుందరు అని చెప్పేసి ఆ రోజు చెప్పాడు. చెప్పిన రీతిగానే వాళ్ళకి గిలాదు ఆ ప్రాంతాన్ని యోర్దాను అవతల భాగాన్ని వాళ్ళకి ఇచ్చారు. ఆ తర్వాత హెబ్రోన్ వచ్చి కాలేబు, అలాగే యూదులందరూ కూడా హెబ్రోను ఆ ప్రదేశాన్ని అంతా వాళ్ళు అడిగారు. ఆ తర్వాత అక్కడ ఉన్న ప్రదేశాల్లో దాను గోత్రికులకిను వాళ్ళకి ఆ ప్రదేశాన్ని ఇచ్చాడు. తర్వాత మిగతా ఏడు గోత్రాల వాళ్ళు కూడా చెప్పాడు, మీరు ఎందుకు ఖాళీగా ఉంటున్నారు, సమయం వ్యర్థం ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని హెచ్చరిక చేసి ఆ ప్రాంతాన్ని కొలిచి మీ ఏ ప్రాంతాలు కావాలో చూసి అవన్నీ కూడా రాసిస్తే నేను వాటిని చీట్లు వేసి వంతులు వేసి ఇస్తానని చెప్పేసి అటు చెప్పిన రీతిగానే వంతు చీట్లు వేసి ఎవరి స్వాస్థ్యం వాళ్ళందరికీ కూడా ఇచ్చారు. ఆ స్వాస్థ్యం ఇచ్చినప్పుడు అందులో ఆ సెలోపెహాదు కుమార్తెలు మనష్షే మనష్షే యొక్క మునిమనవడు ఇనుమనవడైన ఆ మాకీరు యొక్క పిల్లల్లో వాళ్ళు సెలోపెహాదు కుమార్తెలు వచ్చి మాకు పురుషుల సంతానం లేదు, మేము అందరూ ఆడపిల్లలే ఉన్నాం, మాకు స్వాస్థ్యం అన్నప్పుడు సెలోపెహాదు కుమార్తెలు ఐదుగురికి కూడా స్వాస్థ్యాన్ని ఇచ్చారు. అదంతా అయిన తర్వాత లేవీలు లేవీలందరికీ కూడా ఆయా ప్రాంతాల్లో ఈ పన్నెండు గోత్రాల వాళ్ళ దాంట్లో ఉన్న దాంట్లో వాళ్ళకి స్వాస్థ్యాన్ని ఇచ్చారు. ఇదంతా కూడా ఇరవై ఒకటి అధ్యాయం వరకు కూడా జరిగిన పరిస్థితి. స్వాస్థ్యం అంతా పంచిపెట్టింది. దేవుడు వాగ్దానం అబ్రహాముతో చేసిన వాగ్దానం, అబ్రహాముతో చేసిన వాగ్దానాన్ని ఈ ఇరవై ఒకటి ఇరవై ఒకటి అధ్యాయం యెహోషువ ఇరవై ఒకటి అధ్యాయం వరకు కూడా వాళ్ళకి పంచి అదంతా కూడా స్వాధీనపరిచి స్వాస్థ్యం అనేది ఇచ్చాడు. అయితే ఇరవై రెండో అధ్యాయంలో ఇరవై రెండు అధ్యాయాలు మనం చూసినట్టయితే మొదటి వచనం దగ్గర నుండి ఎనిమిదో వచనం వరకు చాలా వచనాలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి క్లుప్తంగా కొద్ది వివరంగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు కూడా ఈ మాట్లాడేదంతా కూడా రూబేనీలు, గాదీలు, మనష్షీలు ఇలా స్వాస్థ్యం అక్కడికి ఇచ్చిన తర్వాత వీళ్ళందరూ పంపకాలన్నీ అయిపోయిన తర్వాత తిరిగి వెళ్తున్నారు. తిరిగి వెళ్ళేటప్పుడు యెహోషువ చెప్పి, మీరు మోషేతో చెప్పినట్లుగానే, మోషే మిమ్మల్ని హెచ్చరిక చేసినట్టుగానే, మోషేకి లోబడినట్టుగానే నా దగ్గర కూడా మీరు లోబడ్డారు. లోబడమే కాదు కానీ వీళ్ళందరితో పాటు మీరు యుద్ధం చేశారు. యుద్ధం చేసి యుద్ధం చేసి వీళ్ళందరూ జయానికి కూడా మీరు కారణమయ్యారు. ఇప్పుడు మీ దేశానికి మీరు, మీ ప్రాంతానికి మీరు వెళ్ళండి అని చెప్పి వాళ్ళకి కొంత భాగాన్ని వారికి పంచిచ్చాడు. ఎంత పంచాడంటే వాళ్ళు దోచుకున్న దాంట్లో వారు ఆ యుద్ధంలో వచ్చిన యుద్ధంలో వచ్చిన మిక్కిలి కలిమి కలిగిన ఆ వెండి బంగారం ఆస్తి అసలు ఆ ఎంతంటే అంత వారు స్వాధీనపరుచుకున్నారు. స్వాధీనపరుచుకున్న దాంట్లో వీరికి కూడా కొంత లెక్కింపలేనంత వారికి ఇచ్చి పంపిస్తున్నాడు. రుబేనీలకు గాదీలకు మీరు వెళ్ళి మీ వాళ్ళందరికీ కూడా సమానంగా పంచిపెట్టండి అని చెప్పేసి అక్కడ ఇచ్చాడు. దావీదు దగ్గర చెప్పాడు కదా, దావీదు దగ్గర చెప్పాడు, యుద్ధం చేసిన వారికి ఎంత బాగుందో వంట చేసేవాడు కూడా అంతే భాగం ఉందని చెప్పేసి. ఇక్కడ వీళ్ళు యుద్ధం చేసిన వారే కాకుండా అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న చిన్న వయసులో ఉన్నవారు, ముసలివారు మొత్తం అందరికీ కూడా సమానంగా ఇవ్వమని చెప్పి అక్కడ పంపించాడు. ఒకసారి మనం గతాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆకాను విషయంలో ఆకాను ఒక వెండి బంగారాన్ని ఆ షీనారు వస్త్రాన్ని దాచిపెట్టుకున్నాడు. ఎందుకని? దేవుడు ఎవడా? వీళ్ళు చూడు ఇక్కడ ఎంత వాళ్ళు తీసుకుని వెళ్తారు చూడండి, ఎనిమిదో వచ్చిన అంటున్నాడు కదా, మీరు మిక్కిలి కలిమి గలవారై అతి విస్తారమైన పశువులతోనూ వెండితోనూ బంగారుతోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ అతి విస్తారమైన వస్త్రములతోనూ తిరిగి మీ నివాసాలకి వెళ్ళుచున్నారు. అంత అతి విస్తారమైనది అంటే లెక్కింపలేనంతది దేవుడు మరలా వారితో ఉన్నందుకు ఇచ్చి పంపించాడు. ఎక్కడికి? రూబేనీలు గాదీలు ఉండే యోర్దాను అవతల ప్రాంతానికి. వాళ్ళ భార్య బిడ్డలందరూ కూడా యుద్ధం రాలేదు, అక్కడే ఉన్నారు. రాని వారందరికీ కూడా పంచిపెట్టడానికి ఏమంట విస్తారమైన పశువులంట, మా పశువులు అలాగే వెండి బంగారం అన్ని కూడా ఇచ్చి పంపించాడు. కానీ ఇందులో ఆకాను వారి కుటుంబం అంతా పోగొట్టుకున్నారు. ఈ స్వాస్థ్యంలో భాగం అనేది ఎందుకంటే తొందరపడి చేసుకునే కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు దేవుడి దీవెన్ని పోగొట్టుకుంటే అనమాట. అలాగే చేసుకుని ఆకాను వెండిని దాచిపెట్టుకున్నాడు, బంగారాన్ని దాచిపెట్టుకున్నాడు, షీనాయి వస్త్రాన్ని దాచిపెట్టుకున్నాడు. అనేక మంది చనిపోవడానికి అది కారణమయ్యాడు.
ఇక్కడ దేవుడు మాత్రం అలా కాదు, కానీ వీళ్ళందరూ ఎవరైతే లోబడి అంతా కూడా చేశారో వాళ్ళందరూ కూడా ఇచ్చారు, వాళ్ళందరూ పంపించారు. పంపించి వెళ్తూ ఉండగా వీళ్ళందరూ తోలుకొని వెళ్తూ ఉండగా వీళ్ళు మాట్లాడుకొని తొమ్మిదో వచనం దగ్గర నుండి ఇరవై వచనం వరకు జరిగిన సంఘటన అన్నమాట. ఆ తొమ్మిదో వచనం ఇరవై వచనం వరకు జరిగిన సంఘటన, యెహోషువ గ్రంథము ఇరవై రెండు అధ్యాయము తొమ్మిదో వచనం ఇరవై ఇరవై వచనం వరకు జరిగిన సంఘటన ఏంటంటే, వీళ్ళు పశువులను తోలుకొని వెండి బంగారాన్ని మూట కట్టుకొని మొత్తం కూడా దారిలో వెళ్తుండగా వాళ్ళు కొన్ని మాటలు మాట్లాడుకున్నారు. ఏమని మాట్లాడుకున్నారంటే, మనం వెళ్ళి యోర్దాను అవతల మనం ఉన్నాం కదా, యోర్దాను అవతల మనం ఉన్నప్పుడు ఆ మన పిల్లలు పెరిగి పెద్దవారైన తర్వాత యోర్దాను యువతల వాళ్ళతో సంబంధం ఏమి ఉండదంటారేమో, మనం ఏదైనా చేస్తే బాగుంటుంది కదా, ఆ వాళ్ళు మనం అందరం కూడా బంధువులము, మనందరం కూడా రక్త సంబంధికులు, వారు వేరు వారు వేరు మనం వేరు కాకుండా ఉండినట్లుగా ఏదైనా ఒక సంబంధాన్ని మనం ఏర్పాటు చేస్తే బాగుంటుంది కదా అని అనుకొని యోర్దాను అవతల వాళ్ళు అడుగుపెట్టిన గిలాదు ప్రాంతం అడుగుపెట్టిన తర్వాత యోర్దాను ఒడ్డుననే ఒక బలిపీఠాన్ని కట్టారు. బలిపీఠం అది చాలా పెద్దది, చాలా గొప్పది, చాలా ఉన్నతమైన బలిపీఠాన్ని కట్టారు. బలిపీఠాన్ని కట్టి, బలిపీఠం ఎలా ఉంది ఆ బలిపీఠం అంటే, ఆ కనాను దేశంలో ఉన్న షిలోహులో ఉన్న షిలోహులో ఉన్న బలిపీఠం వంటి బలిపీఠాన్ని, ఆ దేవుని మందిరం వంటి మందిరాన్ని అంత గొప్పదాన్ని వారు కట్టి, ఇక్కడ ఇక్కడ యోర్దాను యువతలకు వచ్చిన తర్వాత గిలాదు ప్రాంతంలో అడుగు పెట్టగానే వాళ్ళు చేసిన పని అది. వీళ్ళు ఇంత బలిపీఠాన్ని కట్టారు అనే విషయం కనానులో ఉన్న ఇశ్రాయేలు ఇశ్రాయేలు మిగతా తొమ్మిది గోత్రాల వారికి కూడా తెలిసింది. తెలిసినప్పుడు వాళ్ళందరూ కూడా గుండెలు బాదుకొని, ఆ ఇక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పేసి వారు అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళి వేరైపోయారు. ఆ వాళ్ళు వేరొక దేవుణ్ణి ఆరాధించినట్టుగా మనకి ఇక్కడ దేవుడు ఉన్నాడు కదా, షిలోహులో బలిపీఠం ఉంది కదా, ఇక్కడ బలిపీఠం ఉండగా వాళ్ళు ఎందుకు అక్కడ వేరే బలిపీఠాన్ని కట్టుకున్నారు అక్కడ అని చెప్పేసి వీళ్ళు అల్లరలు చేసి కంగారు కంగారు చేసి అక్కడ ఉన్న యాజకుడైన ఎలియాజర్ని ఆ ఫినేహాసుని కూడా పంపించి వీళ్ళ దగ్గరికి పంపించాడు. పంపించే ముందు వీళ్ళందరూ కూడా యుద్ధానికి కత్తులు గర్ర గుర్రాలు కత్తులు గుర్రాలు అన్నీ సిద్ధపరచుకొని వాళ్ళతో యుద్ధం చేయడానికి, వీళ్ళని చంపేయడానికి మనకు దేవుడు ఒక్కడే దేవుడు, మనందరం ఆరాధిస్తే ఒక్కడనే ఆరాధించాలి, ఇలా కాదు వాళ్ళు అసలు ఉండడానికి వీల్లేదు, వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పద్ధతి అంతా మారిపోయింది, వాళ్ళు వేరొక బలిపీఠాన్ని కట్టేసుకున్నారు, ఏం లేదని చెప్పేసి వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తూ ఇక వీళ్ళందరూ కూడా కత్తులు పట్టుకొని గద్దలు పట్టుకొని గుర్రాలు వేసుకొని రెడీ అయిపోయి యుద్ధం దగ్గర ఉండగా ఫినేహాసును ఎలియాజరు ఇద్దరు కూడా మీరు రెండుండి ఇక్కడ, నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడి వచ్చి అక్కడ ఏం జరుగుతుందో నేను చూసి చెప్తామని చెప్పేసి యోర్దాను యువతలకు వచ్చారు. గిలాదు దగ్గరికి వచ్చిన తర్వాత గిలాదు పెద్దలందరితో మాట్లాడుతున్నాడు. గిలాదు పెద్దలందరితో మాట్లాడుతూ చెప్తున్నాడు కదా, మీరు ఎందుకు ఇక్కడ ఇలా కట్టుకున్నారు, ఆ ఏం జరిగింది ఏంటనంటే వాళ్ళు చెప్తున్నారు అన్నమాట, అయ్యా అలా కాదు, మా పిల్లలు మేము మేము చనిపోయిన తర్వాత మా పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత యోర్దాను అవతల వాళ్ళు ఉన్నారు, యోర్దాను యువతలు మేము ఉన్నాము, నది అవతల ఉన్న వాళ్ళతో మనకి ఏం సంబంధం, నది అవతల ఉన్న వాళ్ళతో మనకి ఏ సంబంధం ఉండకూడదు అని వాళ్ళు అనుకుంటారు. మేమైతే మా పిల్లలు చెప్తాము, అరే ఇక్కడ ఉన్న దేవుడును అక్కడ ఉన్న దేవుడు ఒకే దేవుడు, ఇక్కడ జరిగేది అదే అక్కడ జరిగేది అదే, అలా కాదు, ఇదిగో ఈ ఈ నమూనా ఎలాగైతే ఉందో అదే విధానం అక్కడ ఉంటుందిరా అని మా పిల్లలకి మేము చెప్పడం కోసం అని చెప్పేసి ఇదిగో ఈ బలిపీఠాన్ని కట్టామే కానీ మేము వాళ్ళు వేరుగా ఉండడం కోసం కాదు, వాళ్ళతో మనకు సంబంధం ఉంది, వారు మనోళ్ళే చూపించడం కోసం అని చెప్పేసి మేము ఇక్కడ కట్టాము. మా పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత దీన్ని చూసినప్పుడు దాన్ని చూసినప్పుడు అరే రెండు ఒకేలా ఉన్నాయే అంటే వీళ్ళకి మనకి ఏదో సంబంధం ఉందే అని అనుకుంటారు, అనుకోవడం కోసమని మేము కట్టామయ్యా అని చెప్పేసి ఆ వాళ్ళిద్దరికీ కూడా ఎలియాజర్కి ఫినెహాసుకి కూడా వివరం అంతా కూడా చెప్పారు. వివరమంతా చెప్పి వాళ్ళు అంటున్నారు కదా, ఇరవై రెండో వచ్చిన ఇరవై రెండో వచ్చిన ఇరవై ఒకటో వచ్చిన నుండి జరిగే సంఘటన అంతా కూడా ఇదే అన్నమాట. వాళ్ళు జరుగుతుండగా చూడండి ఒకసారి ఆ మాట చదువుదాం. అందుకు రూబేనీయులను ఇరవై ఒకటో వచనంలో అందుకు రూబేనీయులను గాదీయులను మనష్షే అర్ధగోత్రపు వారును ఇశ్రాయేలు ప్రధానులను వచ్చి ఉత్తరం ఇచ్చినదేమనగా ఇచ్చిన ఉత్తరం ఏమనగా, దేవుళ్ళలో యెహోవాయే దేవుడు, దేవుళ్ళ యెహోవా దేవుడు, దేవుళ్ళలో యెహోవాయే దేవుడు, ఆ సంగతి ఆయనకు తెలియను, ఇశ్రాయేలు తెలుసుకుందురు. ద్రోహము చేతనైనను యెహోవా మీద తిరుగుబాటు చేతనైనను మేము ఈ పని చేయడం లేదు. నేడు మమ్మను బ్రతకనీయుడి. యెహోవాను అనుసరింపక తొలగిపోయి బలిపీఠమునై నైవేద్యమును దాని మీద అనుసరింపక కానీ సమాధాన బలులను దాని మీద అర్పించుకే కానీ మేము ఈ బలిపీఠమును కట్టిన ఎడల, మా దేవుడు ఆ దేవుడు వేరు అని చెప్పి మేము అక్కడ కట్టిన ఎడల కంపల్సరిగా మీరు మాకు ఏ శిక్ష విధించినా మేము అంటే మీ వేరు పరచడానికి ఈ పని మేము చేయలేదు. మేము కలిసే పని చేస్తున్నాము, కలిసే ఉంటున్నాము, కలిసానే ఇక్కడ కలిసి గట్టిగానే చేస్తున్నాము అని చెప్పేసి, కాకపోతే వారు వేరు వీరు వేరు అనుకుంటారని చెప్పి అది ఎలా ఉందో ఇది అలాగే ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఈ పని చేశామే కానీ ఇది వేరొకటి కాదు అని చెప్పి వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు తిరిగి తిరిగి బయలుదేరి తిరిగి బయలుదేరి ముప్పై వచనంలో తిరిగి బయలుదేరి వచ్చి ఆ యొక్క యుద్ధం యుద్ధం చేయడానికి వాళ్ళందరూ కూడా కత్తులు పట్టుకుని నిలబడ్డారు కదా, వీళ్ళందరూ చంపేయాలిక, ఉండడానికి వీల్లేదు. వాళ్ళు అంటున్న మాట ఆ రోజు ఆకాను ఇలాగే చేశాడు, వాడు ఒక్కడే ఆ ధనాన్ని దాచిపెట్టుకున్నాడు, బంగారం దాచిపెట్టుకున్నాడు, ఒక్కడే చచ్చిపోయాడా? చచ్చిపోలేదు కదా, వారితో పాటు మా వాళ్ళందరూ కూడా చనిపోయారు కదా, వాళ్ళందరూ చనిపోవడం ఆనా ఆకాను కారణం. ఇప్పుడు వాళ్ళ మీదకి ఏదైనా తెగులు వస్తే ఇశ్రాయేల్ అందరి మీదకి వస్తుంది కానీ మా ఒక్కరి మీదకే రాదు కదా, వాళ్ళొక్కరి మీదకే రాదుగా, వాళ్ళేం తప్పు చేస్తే మా అందరి మీదకి వస్తుంది కదా. ఆ రోజు పేరుని చేసుకుని దూడబొమ్మను చేసుకుని కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చేసుకున్న మొత్తం మీదకి తెగులు రాలేదా? ఆ రోజు ఎంతమంది చనిపోయారు? అలాగే ఇప్పుడు కూడా వాళ్ళు రూబేనీలు గాదీలు అక్కడ చేసే పని వల్ల వీళ్ళు ఇక్కడ ఎంతమంది చనిపోతారు అని చెప్పి ముందు వీళ్ళు కత్తులు పట్టుకొని వాళ్ళు చంపేద్దామని నిర్ణయించుకొని బయలుదేరారు. బయలుదేరి వారి దగ్గరికి ఈ ఫినేహాసు ఎలియాజరు కూడా బయలుదేరి వచ్చి వాళ్ళతో మాట్లాడుతున్నారు. వాళ్ళు చేసిన దాంట్లో ఏ తప్పు కూడా లేదు, వాళ్ళతో మాట్లాడి వచ్చామో, ఏ ఇబ్బంది కాదు. చూడండి ముప్పై వచ్చిన అంటున్నాడు కదా, ఫినేహాసును యాజకుడును సమాజ ప్రధానులను అనగా అతనితో ఉండిన ఇశ్రాయేలు ప్రధానులు రూబేనులు గాదీలను మనష్షీయులను చెప్పిన మాటలు విని సంతోషించిరి. అప్పుడు యాజకుడైన ఎలియాజరు కుమారుడైన ఫినెహాసు రూబేనీయులతోనూ గాదీలతోనూ మనష్షీయులతోనూ, మీరు యెహోవాకు విరోధముగా ఈ ద్రోహము చేయలేదు గనుక యెహోవా మన మధ్య ఉన్నాడు అని నేడు ఎరుగుదుము. ఇప్పుడు మీరు యెహోవా చేతిలో నుండి ఇశ్రాయేలును విడిపించి ఉన్నారు అనెను. యాజకుడైన ఎలియాజరు కుమారుడు ఫినేహాసును ప్రధానులను గిలాదులోని రూబేనీయుల యొద్ద రూబేనీయుల యొద్ద నుండి గాదీల యొద్ద నుండి ఇశ్రాయేలు యొద్దకు తిరిగి వచ్చి జనులకు ఆ మాట తెలియజెప్పగా ఇశ్రాయేలు విని సంతోషించిరి. అప్పుడు ఇశ్రాయేలు దేవుని స్తుతించిరి. రూబేనీయులను గాదీలను నివసించు ప్రదేశమును పాడు చేయుటకు వారి మీద యుద్ధము చేయుట మానిరి. రూబేనీయులు గాదీలను యెహోవాయే దేవుడంటకు ఇది మన మధ్య సాక్ష్యగునని దానికి యదా ఏదా అని పేరు పెట్టిరి. ఏదా అంటే సాక్షి. వారు ఎందుకు అక్కడ కట్టుకున్నారంటే, మనం కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని మాటలు తీసుకునే నిర్ణయాలు కూడా తప్పుడుగా తీసుకొని తప్పుడుగా ఆలోచించుకుని వివాదానికి యుద్ధానికి మొదలవుతాం. వివాదానికి కానీ యుద్ధానికి కాదు, కానీ వారి మనసులో ఉన్న ఆలోచన వేరు. వారి మనసులో ఉన్న ఆలోచన వారి దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడితే అది అర్థమైంది. అర్థం కాలేదనుకో, మాట్లాడేదనుకో, యుద్ధానికి వివాదానికి అది హేతువుగా మారిపోద్ది. వీళ్ళు మాట్లాడుకున్నది కూడా అదే. మన పిల్లలు పిల్ల తరాలకు కూడా అది ఆశీర్వాదకరంగా ఉండాలంటే, వారు వేరు మేము వేరు అని వివాదం కలగకుండా ఉండాలంటే అక్కడ ఎలాగైతే ఉందో ఇక్కడ అలాగే చేస్తే మంచిది అని చెప్పేసి వాళ్ళు అనుకుని ఆ పని వాళ్ళు చేశారు. చేసిన దాన్ని దేవుడు దీవించాడు, ఆశించాడు. దేవుడు చూస్తున్న దేవుడు వాళ్ళందరి మీద కూడా ఒక గొప్ప కృపను దయచేసి వాళ్ళందరూ కూడా సమాధానపరిచి నిర్ణయించాడు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. దేవుని కృప మనకి తోడే ఉండి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడా, మీకు వందనాలు. గొప్పవాడ, జీవం గల యేసయ్య, మీ స్తోత్రాలు. ప్రభువా, మీ కృపను బట్టి, మీ దయను బట్టి, అయ్యా మీరు అందించే నాయన మీ దివ్యమైన సంగతులను బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా మేము ఎలా ఉండాలో నాయన, సమాధానం ఎలా కలిగి ఉండాలో ప్రభువా మాకు నేర్పిస్తున్న దేవుడు, బోధిస్తున్న ఆయన మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి నడిపించి వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశించి సహాయం దయచేయమని మమ్మల్ని అందరి మీద మీ కృపనుంచమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.